దీనికి వచ్చేసి అడ్వాంటేజ్ ఫ్యూచర్ ఏంటంటే ప్రతి ఒక్క బేరింగ్కి వచ్చేసి మొత్తం చుట్టూరంగా 10 రోలర్లు ఉంటాయి. 10 రోలర్లకి 10 separate separate grease nipple pipes, 1 2 ఇలా ఇలా ప్రతి ఒక్క రోలర్కి ఒక్కొక్క రోలర్కి ఒక్కొక్క పైపు ఇలా. వీటికి ప్రతిరోజు లేదా 2 రోజులకు ఒకసారి క్లీన్ చేసుకొని గ్రీస్ అనేది కంపల్సరీ కొట్టుకోవాలి. దీనికి పర్టికులర్లీ ప్రతిరోజు కొట్టుకోవాలి. ఇది వచ్చేసి టాప్ రోలర్. దీనికి వచ్చేసి కనెక్టివిటీ ఉంటుంది. కనెక్టివిటీ అంటే గడ్డి ఎప్పుడైతే అయిపోయిందో అయిపోయిన వెంటనే పైకి లేపి కిందికి వేసే కనెక్టివిటీ అన్నట్టు ఈ రోలర్, ఈ నెప్పల్, ఇది రెండు వైపులా ఉంటుంది. ఈ రెండు వైపులా కూడా గ్రీస్ ప్రతిరోజు కొట్టుకోవాలి. ప్రతిరోజు అంటే ఈ బుష్లో నుంచి మధ్యలో నుంచి బయటకు వచ్చేంతవరకు. దీనికి కొట్టకపోతే ఏమైందంటే ఈ ప్లే అనేది స్టక్ అయిపోయింది. ఇప్పుడు మనం గడ్డి అవంగానే ఆటో సెన్సర్ కాబట్టి పైకి లేస్తుంది కదా, ఈ లేసేది అనేది ఫ్రీగా లేవదు. ఎందుకు లేవదంటే బటన్ నొక్కంగానే ఈ క్రాంక్తో పాటు ఇది పైకి లేస్తేనే దీంతో పాటు ఈ బ్రాకెట్ అనేది పైకి లేసింది.